2014 tdp government ఏర్పడ్డ అనంతరం భావనపాడు పోర్ట్ అనేది ప్రస్తావన అయితే అప్పుడు tdp గవర్నమెంట్ తీసుకొచ్చింది. భావనపాడులో పోర్ట్ ఏర్పాటు చేస్తామంటూ కూడా ముమ్మర ప్రక్రియ అయితే చేపట్టినటువంటి tdp ప్రభుత్వం 2019లో అయితే ఇంకో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత భావనపాడును కాస్త మూలపేటకి మార్చినటువంటి నేపథ్యం అయితే చూసుకోవచ్చు. ఈరోజు చూసుకుంటే మళ్ళీ tdp ప్రభుత్వం ఏర్పడ్డ అనంతరం మూలపేట పోర్టులో అయితే కొంత సంక్లిష్ట పరిస్థితులు అయితే ఏర్పడ్డాయని చెప్పవచ్చు. నిన్నటిదాకా చూసుకుంటే మంత్రి 67% పూర్తి చేశాం పోర్టు పనులు, ఇంకొక 2 నెలల్లో ఇక్కడ పోర్టు పూర్తిగా అయిపోతుంది, పోర్టు పనులు స్టార్ట్ చేస్తామంటూ కూడా మంత్రి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇటు మూలపేట విష్ణు చక్రం గ్రామస్తుల్లో విష్ణు చక్రం అయితే తరలిపోయింది. మూలపేట అనేది పెద్ద గ్రామం. అయితే ఈ గ్రామంలో అయితే ఇప్పుడు ప్రజలైతే మేమైతే ఇక్కడి నుంచి తరలే ప్రసక్తి లేదు అని అంటున్నారు. అసలు ఎందుకు తరలిపోరు ఇక్కడి నుంచి, వాళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజ్ అందుకున్నా సరే అసలు ఎందుకు తరలి వెళ్ళము అని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో ఎందుకు చెప్తున్నారో వారి మాటల్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ గురువు గారు నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు ఆర్ఆర్ ప్యాకేజ్ అనేది మీరు తీసుకున్నారు పోర్టుకు సంబంధించి, ఒక గ్రామం అయితే తరలి అక్కడికి వెళ్ళిపోయింది.
తీసుకున్నాం, పూర్తికి సంబంధించి వెళ్ళిపోయారు.
అయితే మూలపేట గ్రామస్తులకి ఎందుకు వెళ్ళనంటున్నారు మీరు ముఖ్యంగా?
వెళ్ళనడానికి ముఖ్య కారణము మాకు మౌలిక సదుపాయాలు ఏవి ప్రభుత్వం ఇంతవరకు కల్పించలేదు. తరువాత మౌలిక సదుపాయాలు కల్పిస్తారో లేదో మేము అక్కడికి వెళ్తామో మారుతామో అటు ఉంచిన మేము పోర్టుకి వ్యతిరేకలమైతే కాము అని ఆనాడే డిక్లేర్ చేసినా సరే మాకు ఏ విషయంలోనూ కూడా ఫుల్ఫిల్మెంట్ జరగలేదు. నెక్స్ట్ ఒక్కొక్కటి నేను చెప్తాను. 21 కారణాలు ఉన్నాయి. మేము నవ్వుపడ నుంచి మూలపేట నుంచి నవ్వుపడ ఆర్ఆర్ కాలనీకి వెళ్ళకపోవడానికి ఫస్ట్ కారణము ఇల్లు సర్వే చేశారు. కరెక్ట్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు సర్వే చెయ్యలేదు. తర్వాత ఒక ఇంటిలో అన్నదమ్ములు ఉన్నా వాళ్ళకి ఇల్లు పేరు రాయలేదు. సపోజ్ ఉదాహరణ నాకెందుకు, 30 సంవత్సరాలు ఏకగ్రీవంగా చేసినాడు సర్పంచ్, నాకే ఇల్లు పేరు లేకుండా ఆ లిస్ట్ తయారు చేశారు. అది ఈవేళ లెటరు కలెక్టర్ గారికి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఇల్లు సర్వే చేయడం కూడా తప్పు. బట్ 2021లోనూ సర్వే, 2023లో సర్వే చేసి అప్పటి రేట్లు రాశారు. ఆ రేట్లతో ఇప్పుడు ఇల్లు మేము ఎలా కట్టుకుంటామండి? మీరు ఇచ్చిన డబ్బులతోనూ కట్టుకోలేం కదా. పీడిఎఫ్లో అయితే ఇచ్చారు. పీడిఎఫ్తో ఎవడు ఇల్లు కట్టలేడు కదా. ఎక్కడో అప్పో సప్పో ఏదో చేసి కట్టాల. అప్పుడు సిమెంట్ రేట్ ఎంత, ఇప్పుడు సిమెంట్ రేట్ ఎంత, అప్పుడు ఇసుక బస్తా ఎంత, ఇప్పుడు ఇసుక బస్తా ఎంత, అప్పుడు గజాలు ఎంత, ఇప్పుడు గజాలు ఎంత, అప్పుడు ఇటుకలు ఎంత, ఇప్పుడు అన్ని కూలంకషంగా చర్చించి సమగ్ర సర్వే మళ్ళీ ఆర్డీఓ గారు, ఏ ఆర్డీఓ గారు అయితే వస్తుంటే ఇప్పుడు ఆర్డీఓ గారి దగ్గరుండి ఇంటింటికి డిపార్ట్మెంట్ రావాలా, దాంతో లబ్ధిదారుడు కూడా ఆ ఇంట్లో ఉంటాడు. అప్పుడు ఆడు సాటిస్ఫైడ్ అయితే ఆ సర్వే అక్కడ పూర్తయితే అది మేము సర్వే అనుకుంటే మేము వెళ్ళడానికి ఒక్క ఫోన్ కాల్ కొడితే మాకు చాలు. విష్ణు చక్రంలాగా ఊరు వదిలేసి తరలిపోవడం అనేది మాకు జరగదు.
అక్కడ అన్నీ పూర్తి అయిన తర్వాతే ఒక్క ఫోన్ కాల్ కట్టండి, మా అంతటి మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం. లేని ఎడల మా ఊరు గుడి, మా బడి, మా గ్రామాన్ని వదిలేయండి, ఎలాగా పోర్టుకు భూములు ఇచ్చాం తీసుకోండి, మాకు అప్పుడు మంచి పేరైనా మిగులుతుంది. ఎవరో విజిటర్స్ వస్తారు, మూలపేటలో పోర్ట్ ఉంది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పోర్ట్ మాది, నాకు తెలుసు, రోజు టీవీలో చూస్తున్నాను. కాబట్టి ఆ విధంగా చెయ్యండి, ఆ విధంగా పోర్టు మా ఊరు ఉంచేయండి, మా బడి ఉంచేయండి, మా గుడి ఉంచేయండి, మేము అప్పుడు ఇష్టపడతాం. కానీ ఇప్పుడు వెళ్ళాలంటే మాత్రం మాకు అక్కడ పొలం ఉంది, పొలంకి వెళ్తున్నాను. అక్కడ ఈ వ్యక్తి కోట నారాయణనాయుడు అనే వ్యక్తి, నేను ఎప్పుడైతే ఆర్ఆర్ కాలనీ అక్కడ అన్నారో మేము బోర్ చేయించిన అవ్వలతో సాగునీరు తాగునీరు కోసం 5 డిగ్రీలు నీరు పడితే ఎలాగ తాగుతాము, ఎలాగ స్నానం చేస్తాము, ఎలాగ బట్టలు ఉతుకుతాము. అదొకటి. మాలాగే గుడి, బడి, చెరువు, శ్మశానము ప్రతి ఒక్కటి మాకు కంటికి అద్దంలా కనిపించాలి. ఈరోజు సపోజ్ విష్ణు చక్రం వాళ్ళు వెళ్ళిపోయారు, సడన్గా ఎవరో చనిపోయారు అనుకోని వాళ్ళు ఏ శ్మశానానికి తీసుకెళ్తారు, ఎక్కడికి తీసుకెళ్తారు చెప్పండి. నేను ఆర్డీఓకి, జిల్లా కలెక్టర్కి, ప్రభుత్వానికి కూడా ప్రశ్నిస్తాను, ఎక్కడికి తీసుకెళ్తారు చెప్పండి.
ఇప్పుడు ముఖ్యంగా ఆర్ఆర్ ప్యాకేజీలో వాళ్ళు ఇస్తామన్నటువంటి స్పష్టత ఏంటి? అక్కడ ఆ స్పష్టతలో ఇప్పుడు ఆర్ఆర్ ప్యాకేజీలో అనుగుణంగా అక్కడ ఆ స్థల నిర్మాణాలు జరుగుతున్నాయా లేదా?
జరగడం లేదు. అయితే స్పష్టత ఇచ్చారు, మీకు మంచి డ్రైనేజీలు కడతాము, మంచి సీసీ రోడ్లు వేస్తాము, మంచి హాస్పిటల్ కడతాము, మీ స్కూల్ కట్టిస్తాము, మీ గుడి కట్టిస్తాము. కానీ అక్కడ ఈ రోజు వరకు కార్యరూపం దాల్చలేదు. మొన్న ఆర్డీఓ గారు వెళ్తే మేము ఒక 20-25 మంది పెద్దలు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము. సార్ ఆర్డీఓ గారు, ఇక్కడ మీటింగ్ 20-25 మందితో కాదు, మీరు ఖచ్చితంగా మూలపేట రావాలా. మూలపేట వస్తే ఈ 328 ఇళ్ళు కూడా ఎవ్వరి అభిప్రాయాలు వాళ్ళకి చెప్తారు. ఆ తర్వాత ప్రయత్నం ఎలాగ ఉంటుందో మనం చూద్దామని చెప్తే ఇప్పుడు మే నెలలో వస్తామన్నటువంటి ఆర్డీఓ గారు ఈ పొద్దు వస్తానంటే ఊరందరము అన్ని పనులు మానుకొని సిద్ధంగా ఇక్కడ ఉన్నాము. మా సమస్యలు చెప్పుకోవడానికే, ఇంకేమి ఫైట్లు చేయడానికి దెబ్బలాడడానికి కాదు. మాకు ఈ మీ ఆర్ఆర్ కాలనీలో ఈ సౌకర్యాలన్నీ మాకు సరిపోవాలి, అప్పుడు మేము ఖచ్చితంగా వెళ్ళిపోతాం. అక్కడ వ్యతిరేకలం కాదు కదా, వ్యతిరేకలం అయితే ఎంతవరకు ఇలా ఉండం కదా మేము.
అయితే మీకు డెడ్ లైన్ ఎప్పుడు ఇచ్చారు, ఎప్పట్లో ఖాళీ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ మీకు చెప్పింది?
తర్వాత ఇంకోటి చెప్పారు మాకు విష్ణు చక్రం ఎప్పుడైతే రేకులు ఇనుము సప్లై చేశారో, చేసిన తరువాత మాకేం చెప్పారంటే 3 మంత్స్లో మీ ఊరు ఖాళీ చెయ్యాల అని ఏప్రిల్ 8వ తారీఖున కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఆ మీటింగ్ పెట్టారు. ఆర్డీఓ గారు మీరు అటు సూర్యుడు ఇటు తూరినా, ఇటు సూర్యుడు అటు కుంకినా సరే 2026 జనవరి ఎండింగ్ వరకు మీరు ఊరికి రావడానికి వీలు లేదు. ఈలోపు నేను ఆర్డీఓ ఈలోపు మేము అనుకున్నటువంటి కోరికలన్నీ అక్కడ తీర్చండి. ఒకవేళ మీరు అనుకున్న 4 నెలల్లో మాకు అక్కడ రోడ్లు శంకుస్థాపనలు అన్నీ జరిగిపోయాయనుకో మేము వెళ్ళిపోతాం, మాకు నచ్చితే. కానీ ఇప్పుడు ఒక్కటి కూడా జరగలేదే, ఒక్కటి కూడా జరగలేదు. మీరు పెట్టున్నారు అక్కడ, మీ పనులు చేస్తున్నారు, కానీ సరిగ్గా అవ్వడం లేదు. ఒక పనులు సక్రంగా జరిగిపోవాలా. మేము కోరుకున్నటువంటి డ్రైనేజీలు, మేము కోరుకున్న సీసీ రోడ్లు, మేము కోరుకున్న శ్మశానము, చెరువు, బడి, గుడి. గుడి అంటే 9 గుడులు మా ఊర్లో ఉన్నాయి. రాజమ్మ, నీలమ్మ, పోలమ్మ, భూలోకమ్మ, ఉజ్జరమ్మ, సుమ్మ అవన్నీ ఉన్నాయి. అన్నిటికీ గుడులు కట్టాలి. ఇక మా ముక్తేశ్వర టెంపుల్ అంటారా, గవర్నమెంట్ వారు ఎంత సొమ్ము ఇచ్చినా సరే అది కూడా మాకు లెక్క తేల్చాలి. కనీసంలో కనీసము ఒక 5 ఎకరాలు విస్తీర్ణం గల చెరువు ఒకటి ఉండాలి. అందరూ కూడా ఇళ్ళ దగ్గరే స్నానాలు చేయలేరు కదా, చేయలేం కదా.
నీళ్ళు లేవు కదా.
పశువులు స్నానాలు ఉంటాయి, తెల్లారి స్నానాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకా కలిగితే ఒక స్టేడియం ఒకటి, స్టేడియం అంటే ఆట స్థలం, అది ఒక 5 ఎకరాలది. ఇవన్నీ ఏది కూడా
అంటే ఇవన్నీ కూడా సాధ్యపడే అంశాలే అంటారా?
సాధ్యపడతాయి. గవర్నమెంట్ తలుసుకుని సాధ్యపడకపోవడం ఏంటండి? ఇది ఎంత కోట్లు అయిపోద్దండి? ఈవేళ కోట్లు అయిపోద్దా చెప్పండి?
5 ఎకరాలతో కోటి రూపాయలు.
కోట్లు అయిపోద్దా? ఎంత అయిపోద్ది? మాకు ఇస్తున్నారు 25 లక్షలు, అవునా కాదా? 5 ఎకరాలకు 5 25 లక్షలు, కోటి 25 లక్షలు ఇచ్చి ఒక గ్రౌండ్ ఇవ్వలేరండి. కోటి 25 లక్షలు ఇచ్చి ఒక చెరువు ఇవ్వలేరండి. ఇవ్వలేరా చెప్పండి? నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.
అంటే ఆర్ఆర్ ప్యాకేజీ కింద స్థలం ఎంత సేకరించారు? ఇప్పుడు మీరు అన్ని చెప్తున్నటువంటి కూడా దానిలో మిళితం అవుతాయి అంటారా?
లేవు లేవు.
అవి లేవు. ఆర్ఆర్ ప్యాకేజీ కింద 42 ఎకరములు సేకరించామని చెప్పారు. కానీ ఇప్పుడు మా కళ్ళతో చూస్తున్నటువంటి ఆర్ఆర్ ఎకరాల ఏరియా మా ఊరు ఇళ్ళకి సరిపోతాయో సరిపోవో ఇంకా తెలీదు.
మాకు ఇస్తే తెలుస్తుంది.
మాకు ఇష్టగా తెలుస్తుంది. మనిషికి 5 సెంట్లు కట్టి ఆర్డీఓ గారికి అది కూడా అడుగుతాం మేము. 5 సెంట్లు అని మీరు అంటున్నారు కానీ కొలిసినప్పటికీ 5 సెంట్లు లేదు, 4 సెంట్లు 4.5 ఉంది.
5 సెంట్లు లేదు, 5 సెంట్లు అది రోడ్డు పంట సరిపెడతాం
ప్రతిదీ మాకు కొలిసేసి ఇవాళ మాకు ప్రభుత్వం కానీ మేము మా కోరికలన్నీ తీర్చిన నాడు హ్యాట్సాప్ కొట్టి దివ్య సందర్భాలతో మేము అక్కడికి వెళ్ళడానికి, లేదంటే మా ప్రాణాలైనా ఇక్కడ పోవాలి కానీ ఊరు కదిలే ప్రసక్తి అయితే మాత్రము లేదు.
40 ఇంటూ 54 ఉంది. అది మనకి 50 అడుగులు లేదు, 5 సెంట్లు లేదు. మెజర్మెంట్ తీసాం కదా, కొంచెం కదా మెజర్మెంట్ తీసాం కదా. 3 సంవత్సరాలు మాకు మొత్తం మెజర్మెంట్ తెలుసు.
అందుకే ఈ ఊరు ఈ పొద్దు గొడ్డు పిల్ల గుడ్డు జిల్లా జాతి అందరం కూడా ఉన్నాం. అందరం కూడా ఆర్డీఓ గారికి సావధానంగా అడగడమే. మీ పత్రికలోకి మీ టీవీ వాళ్ళకి మేమందరికి ఎందుకు ముందు పిలుచుకున్నామంటే మేము మాట్లాడుతున్నది ఒకటి, వీళ్ళు వేరే ఛానల్స్ వచ్చి పంపుతున్నది ఒకటి, అవి మాకు ఇష్టం. ఏదండి ఊరు సమస్య, ఇది ఒక్కరిది కాదు. ఈ పొద్దు ఊరు సమస్య సక్రంగా కానీ అక్కడ మనం వెళ్ళకపోతే మన పిల్లలకి చదువులాగా, మన పిల్లలకు ఆరోగ్యానికి ఆటలుగా, మనకి స్నానాలుగా, తాగునీరులుగా. ఈవేళ మీరు 45 ఇళ్ళకే అక్కడ సకలంగా చేసుకోలేరు. రోజు ఎంఆర్ఓలు పరిగెడుతున్నారు. మరి 350 ఇళ్ళకి ఏం చేస్తారండి?
రోడ్ పాయింట్ బాగుంది.
తర్వాత దట్టు తర్వాత దట్టు 540 పీడిఎఫ్లు పడ్డాయి.
సోర్స్ ఉంటే
545 సెంట్లు అక్కడ మాకు సెట్ చేశారు. మరి 540 ఇల్లు ఉన్న గ్రామము ఎంత విశాలంగా ఉంటుందో చూడండి. అన్నిటికీ మాకు సఫిషియెంట్గా ఉండాలి. That main మాకు మా ఆర్ఆర్ కాలనీ నుంచి టెక్కలి కనెక్షన్ రోడ్డు ఉంది కదా, అక్కడ పెట్రోల్ బంక్ ఒకటి ఉందా, దాని సైడ్ నుంచి మాకు రోడ్డు కలపాలి. అదొకటి. మాకింకా చాలామందికి జీడి తోటలు డబ్బులు వేయలేదు. అప్పుడు మాకు జిల్లా కలెక్టర్ గారు మే 22, 2022 నాడు మొట్టమొదట ప్రజాభిప్రాయ సేకరణ చేసిన రోజు మాకేంటన్నారంటే, మీ జిరాయితీ పొలాలకు ప్రభుత్వం ఎంత సొమ్ము ఇస్తుందో అందులో 50% ఆఫ్ అమౌంట్ మీరు ఆక్రమించుకున్నటువంటి భూములకి ఇస్తామన్నారు. నా సమక్షంలో ఈ 30 ఏళ్ళ పరిపాలనలో గవర్నమెంట్ ఇది ఎక్కడైతే భూమి ఉందో ఈ గాలి, ఈ భూమి, ఈ ధూళి నాదనుకుని మేము ఆక్రమించుకున్నాం గ్రామస్తులందరం. ఒక ఎంఆర్ఓ కానీ ఎవ్వరికి ఖాతరు చేయకుండా. అటువంటిది జీడి చెట్లు ఫారెస్ట్ తోట 850 ఎకరాలు మా అండర్టేకింగ్లో ఉంచుకున్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ది రొయ్యల చెరువు కింద ఇంచుమించు 360 ఎకరాలు మేము చేసి ఇవన్నిటికి కూడా జిరాయితీలో సగం ఇస్తామని మాకు ఒక్క రూపాయి ఇవ్వలేదే, ఈ రోజుకి ఒక రూపాయి ఇవ్వలేదు.
ఇప్పుడు గతంలో చూసుకుంటే ఇప్పుడు ఈ పోర్ట్ నిర్మాణ దశలో ఆర్ఆర్ ప్యాకేజ్ ఎంత ఇస్తామని కూడా స్పష్టం చేసిన తర్వాత మీ గ్రామస్తుల డిమాండ్ల మేరకు ఈ పలానా డిమాండ్లు కావాలి అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ అధికారులతో సయ్యజ్ కుదరడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మీరు ఎంఓయు కూడా ఒప్పందం చేసుకున్నారా, లేకపోతే ఈ ప్రధానమైన డిమాండ్లు అప్పుడు మీరు ప్రస్తావించలేదా?
అంతకు ముందే ప్రస్తావించాము. కానీ మేము సంభాషణలు జరిగిన తర్వాత మేము ఒక్కసారి చేసేలేము, 1 by 1 1 by 1. ఎందుకంటే పోర్ట్ అన్నది గంటల్లోనూ రోజుల్లో నెలల్లో కట్టేయలేం కదా, సంవత్సరాల్లో కడతాం కదా. ఈ అన్ని సంవత్సరాల్లో మీకు అన్ని ఫుల్ఫిల్మెంట్ అయినప్పుడే మీరు ఖాళీ చేద్దరు. కానీ ఆ రోజు మాకు సబ్ కలెక్టర్ ఈయన ముందు ఇచ్చిన ఆర్డీఓలు ఎంతమందో మాట ఇచ్చారు, వచ్చారు. కానీ ఇళ్ళకి అది ఇప్పుడు మేమే ఖాళీ చేసేస్తామంటే, మీరు ఖాళీ చేసేస్తామంటే మాత్రం ఎక్కడ జరగదు. విష్ణు చక్రం లాగా వెళ్ళిపోవడం అనేది మాత్రము ఎక్కడ ఖచ్చితంగా జరగదు. ఎందుకనంటే మా డిమాండ్స్ అన్ని చెయ్యండి, మేము ప్రభుత్వానికి సహకరిస్తాం, మేము పోర్టుకి వ్యతిరేకం కాదు. మాకు ఆ రోజే మా నాయకులు చెప్పారు ఎప్పుడు పోర్టుకి వ్యతిరేకం మాట్లాడొద్దని. కానీ ఆ చెప్పిన తర్వాత ఆ డిమాండ్లకు ఒప్పుకున్న తర్వాతే భావనపాడు పాటు మూలపేట పోర్టుగా మార్చండి, నేను అంగీకరిస్తాను చెప్తే 24 అవర్స్లో మా డిమాండ్ ఇచ్చేసి వాళ్ళు ఇచ్చేశారు. కాబట్టి మాకు సంతోషం. అయితే మా ఫుల్ఫిల్మెంట్ జరగాలి కదండి. రేపు ఇక్కడికి వెళ్తామండి, అక్కడికి సడన్గా ఎవరు తీసుకెళ్తారు, పిల్లలు ఉంటారండి, బడికి వెళ్ళరా. మరి మేము ఇప్పుడు సడన్గా మూలపేట అక్కడికి ఆర్ఆర్ కాలనీ వెళ్ళిన తర్వాత నౌపడ స్కూల్స్కి వెళ్తామండి, నౌపడ స్కూల్లో చేర్పిస్తారండి. మాకు ఇవన్నీ వచ్చి 2026 మే నెలలోను ఇవన్నీ కంప్లీట్ చెయ్యగలిగితే మేము కొత్త అడ్మిషన్స్ తీసుకొని అకాడమిక్ ఇయర్ పెడితే మేము ఇప్పుడు వెళ్ళిపోతాం. మా అంతటి మేము వెళ్ళిపోతాం, ఎవరు రానక్కర్లేదు.
కానీ అక్కడ నేను చెప్పాను, అక్కడ డ్రైన్లు ఎంత ఎత్తి వేశారో ఆ ఎత్తు అంత మన్ను శుభ్రంగా చెయ్యాలా. మేము ఇంకా ఫుల్ఫిల్మెంట్స్ అన్నీ మాకు 21 డిమాండ్స్ ఉన్నాయి. ఆ 21 డిమాండ్స్ కూడా పేపర్ మీద అన్నీ ఆయనకి చెప్తాము. చెప్పినప్పుడు మా మీద దయ ఉంచి పత్రికా విలేకరులు, వీడియో సోదరులు అందరూ చేసి what is what అన్నది, what is what అన్నది ఓపెన్ చేయండి.
ఈ సందర్భంగా మనం చూసుకుంటే గనక ఒక ఆర్ఆర్ కాలనీ అనేది అక్కడ జరుగుతూ ఉంది. ఈ ఆర్ఆర్ కాలనీలో అంటే పక్కా ఇళ్ళు కడతామని చెప్పారా, లేకపోతే టెంపరీ ఇళ్ళు నిర్మాణం చేస్తామని చెప్పారా? టెంపరీ
మీకు ఆర్ఆర్
ఒకవేళ టెంపరీ ఇళ్ళు నిర్మాణం చేస్తే ఎన్నాళ్ళల్లో పక్కా ఇళ్ళు నిర్మాణం కడతామంట అన్నారు, లేకపోతే మీరే కట్టుకోండి అని ఎంత మొత్తం ఇచ్చారా?
ఆ ప్రస్తావన ఇల్లు కడతామన్న ప్రస్తావన వాళ్ళ ప్రభుత్వం నుంచి కానీ, ఇల్లు మీరే మాకు కట్టేసే వాళ్ళని ప్రతిపాదన కానీ మా నుంచి కానీ వాళ్ళ నుంచి కానీ జరగలేదు.
ఆల్రెడీ రాలేదు, ఇంకా రాలేదు
పీడిఎఫ్లు 10 లక్షలు ఇచ్చారు.
అంతే
హౌసులు పాతిళ్ళకి అందరికీ ఒక రూపాయి కానీ ఈవేళ ఎస్టిమేషన్ అయితే దానికి రెట్టింపిస్తామని చెప్పారు. ఆ ఎస్టిమేషన్లన్నీ బొక్క అదే దానికి మేము పంచాం.
తప్పు.
అదొకటి. తర్వాత ఇప్పుడు మీరేటన్నారు రెండో మాట,
ఆర్ఆర్ ప్యాకేజీలో టెంపరీ ఇళ్ళు నిర్మాణం చేస్తామన్నారు, పక్కా
అది ఇంకోటి ఏదో అడిగారు ఇప్పుడు మీరు,
న్యూస్ రాలేదు ఇంకా. అదే అదే
ఇళ్ళు నిర్మాణం చేస్తామన్నారు.
అది అనలేదు, మేము కూడా అడగలేదు, మాకు ఇప్పుడు ఏటి అక్కర్లేదు.
ఇల్లు ప్రస్తావన రాలేదు.
అక్కడ అన్ని మా మౌలిక సదుపాయాలన్నీ వాళ్ళు చేసేస్తే మేము వెళ్ళి కట్టుకుంటామండి ఇల్లు. కానీ సర్వే మాత్రం ముందు జరగాల. ఆ డబ్బులు అకౌంట్లో ముందు పడిపోతే ప్రతి వాడు ఇల్లు కట్టుకుంటాం, మేము వెళ్ళమేమే ఎందుకు. కానీ మాకు అక్కడ ఇల్లు నిర్మాణము పూర్తయి మేము జీవనం కొనసాగిస్తామని గ్యారంటీ వచ్చినంత వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి అయితే లేదు.
డిమాండ్లు, ఎటువంటి డిమాండ్లు మీరు రాసు పెట్టుకున్నారు ఒకసారి అది ఒకసారి చెప్పండి.
చదువుతాను, నేను చదువుతాను. నెంబర్ 1, ఇల్లు సమగ్ర సర్వే ఇప్పుడు రేట్ల ప్రకారము, గతం రేట్లు కాదు.
ఇంటింటి సర్వే.
2, ఇళ్లకు ప్రభుత్వం ఇచ్చినటువంటి పారితోషికము 4 లక్షలు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. దానికి తోడుగా కేంద్రం నుంచి వచ్చిన మరో 2 లక్షలు మా అచ్చెన్నాయుడు గారు మాకు ఇప్పిస్తామని చెప్పారు కాబట్టి అది కూడా మేము ఓపెన్గా చెప్తున్నాము.
ఇస్తాను
జీడి తోటల డబ్బులు ఇంకా పెండింగ్లో ఉండిపోయేవి. ఇచ్చిన వాళ్ళకి కూడా చెట్టుకి 2500 ఇవ్వడం లేదు, 1200 1300 అంటున్నారు. మేము అది కూడా మేము తీసుకోము. తర్వాత ఉపాధి హామీ వర్క్ అన్నది ఈ 3 సంవత్సరాల నుంచి మాకు లేదు.
ఈ సంవత్సరమే లేదు.
పోనీ ఈ సంవత్సరం పోనీ కరెక్ట్, అది చెప్పడం కరెక్టే.
మరి ఎలా ఉంటుంది?
Why because చెప్తాను, why because 2000 ఆగండి రా, 2024లో పోర్టు వాళ్ళు అన్ని చెరువులు అన్ని భూములు ఆక్రమించి తీసుకున్నారు కాబట్టి మాకు ఉపాధి హామీ పని చేయడానికి మా గ్రామ లేబర్కి పని లేదు. కాబట్టి ఈ సంవత్సరం ఉపాధి హామీ లేబర్కి కార్డుల ప్రకారం ఎంత వస్తుందో అన్ని డబ్బు 680 కార్డులు కూడా మీరు మా ఉపాధి ఫుల్ ప్లెడ్జ్డ్గా డబ్బులు వేసేయాలి.
680 కార్డులు ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్ వేయాలి.
ఇది మెయిన్. జీడి తోటలు చెప్పాను, ఉపాధి హామీ చెప్పాను. పోరంపోగ భూములు ఇప్పుడు అన్నానే ఈ భూమి ఈ గాలి ఈ ధూళి మాదనేది వాటికి జిరాయితీకి 25 లక్షలు ఇచ్చారు కాబట్టి మాకు ఖచ్చితంగా 12.5 లక్షలకి ఆ ఎకరాలకి వేసేయాల.
చెప్పారు ఇప్పుడు కలెక్టర్ కూడా.
క్లియర్ కట్గా ఉన్నాయి. అవేవి కూడా పోర్టులు ఇంకేటి తీసుకోలేదు. వీళ్ళు ఇక్కడ కొద్దిగా సీడ్ షెట్లు తీసుకున్నారు, అక్కడ కొద్దిగా రెవెన్యూ భూములు తీసుకున్నారు, వాటికి మాత్రము ఇవ్వాలి. తర్వాత పీడిఎఫ్ పెండింగ్, అయ్యా ఇవన్నీ రికార్డ్ అవ్వాలి. పీడిఎఫ్ పెండింగ్ ఉండిపోయింది. పీడిఎఫ్ పెండింగ్ అంటే అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊర్లో లేని వాళ్ళకి, పెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళకి 9,91,000 ఇచ్చారు. కానీ మా వాళ్ళకి చాలామందికి ఇవ్వలేదు. ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఆర్మీ వాళ్ళకి మన ప్రస్తుత ఆర్డీఓ గారు రేట్ చెప్పారు, పీడిఎఫ్ అయితే ఇవ్వలేం కానీ పిఏఎఫ్ మాత్రం ఇస్తామన్నారు. అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మాకు జీరు కామయ్య అనేవాడు ఉన్నాడు, వాడి కూతురు పీడిఎఫ్ పడినా పీడిఎఫ్ అందిపోయినట్టు ఉంది కానీ అది ఎవడి అకౌంట్లోకి వెళ్ళింది వీళ్ళు చేశారో వాళ్ళు మాత్రం తీసుకోలేదు. ఇటువంటివన్నీ అవి ఉన్నాయి. నెక్స్ట్ ఏడో డిమాండు, గుడి బడి సుమారు 5 ఎకరాలు ఉండాలి చెరువు శ్మశానము మాకు ఖచ్చితంగా ఏర్పాటు చెయ్యాలి.
ఇష్టమైన ప్లేస్లో చూపించండి.
ఆ గుడి దగ్గరికి వచ్చినప్పటికీ నేను ఇందాకలు అన్నానే 9 రకాల గుడులకి మాకు కట్టాలా, వాటికి ప్లేస్ ఇవ్వాలా, వాటికి నిధులు బ్యాంకుల్లో వెయ్యాలా, మేము సాటిస్ఫైడ్ అవ్వాలా. తర్వాత ఇంకా కొంతమంది రైతులకి భూముల డబ్బులు ఈ 25 లక్షల లెక్క కూడా చాలామంది రైతులకి సుమారు 100 మంది రైతులు ఈ పక్కన ఉన్నారు.
అదే మనం ఇష్టపడిన చాలా భూములు పెండింగ్లు ఉన్నాయి.
ఒక 8 ఎకరాల 50 సెంట్ల భూమి ఎవరికి చెందినదో తెలియలేదు. అదంతా కూడా ఈ 100 మంది పేరును సర్దేసే ప్రభుత్వం వేయమని మేము ఇప్పుడు ఆర్డీఓ గారికి ఇస్తున్నాం. అదొకటి. కొళాయి నీరు అన్నది మీకు ఒక్కడ తెలిసినా ఊరెక్కడికి మారిపోతే మళ్ళీ ఆ ముందుకో ఈ ముందుకు వచ్చేయడం కాదు, తరతరాలు ఉండాల, ఒక జన్మ కాదు.
జీవితాంతం ఎన్ని జన్మలు
ఈ పొద్దు అచ్చెన్నాయుడు గారు ఉంటారండి, మాకు అనుకున్న మనిషి, మాకు ఏ పని అయినా చేస్తారని సాధించే సత్తా కెపాసిటీ గల ఉన్న మనిషి ఇస్తారండి. నెక్స్ట్ ఎప్పుడో మా డౌలో వస్తారండి, అప్పుడు మాకు అందివ్వలేరు కదా. పక్కా ఏర్పాటు మాకు చెయ్యాల. ఇప్పుడు కొళాయి నీరు అందిస్తామన్నారు. నేను తరచూ అక్కడికి వెళ్తుంటాను కాబట్టి, నేను నౌపాడులో నివాసం ఉంటున్నాను కాబట్టి చెప్పింది
పట్టాలు ఎలాగిస్తున్నారు? పేపర్ మూలంగా ఇవ్వాలి.
ఉండరా. ఇప్పుడు ఏదైతే వెళ్తానమ్మా, ఇప్పుడు కొళాయి నీరు మీరు అందిస్తామంటారు. How you that can ప్రొవైడ్ అవుతుంది చెప్పండి? ఎందుకంటే ఇప్పుడు కడుతున్నారు, ఇంకా కట్టంది ఎక్కడ నీళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు? హిరమండలం నుంచి గొట్టా బ్యారేజీ నుంచి నీరు తెచ్చి ఇక్కడ మీకు ఎలాగ ఇచ్చేస్తారు? అందాక మీరే చెయ్యాలంటే అది పూర్తయినంత వరకు ఇజ్జవరము తలగామ దగ్గర నుంచి మాకు గవర్నమెంట్ ఏరియాలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో, ఎవరైతే పెట్టుబడి పెట్టగలరో వాళ్ళకి బోర్ వేసుకునే పెర్మిషన్ కూడా ప్రభుత్వము మాకు కల్పించాలి. ఎందుకు 365 days entire the year అయిపోయిందా? 2 కమ్యూనిటీ హాల్ కావాలా. 2 కమ్యూనిటీ హాల్ ఎందుకంటే కార్యక్రమాలు ఏవో జరిగినప్పుడు మేము భోజీలు పెట్టుకోవడానికి ఒకటి, ఎవరైనా రాజకీయ నాయకులు కానీ మీలాంటి మీ విలేకరులు కానీ లేకపోతే పబ్లిక్ గవర్నమెంట్ ఆఫీస్ వచ్చినప్పుడు ఏదైనా ఒక ఇంతమంది ఒక దగ్గర కూర్చోవాలంటే ఒక నీడ, గాలి, ఫ్యాను సదుపాయం కావాలా. మాకు <clears throat> 2 community హాళ్ళు కావాలా. తర్వాత అన్నిటికన్నా మెయిన్ మాకు అచ్చెన్నాయుడు గారు ఆ రోజు ఇదే వేదిక మీద చెప్పారు. ఎలా చెప్పారు తెలిసిన, మేము సర్వే మేము తెలుసుకుంటే 345 ఉద్యోగాలు పోర్టులో ఉన్నాయి. ఉద్యోగం అన్నది మూలపేట, విష్ణుచక్రం గ్రామాల్లో అర్హులన్నోళ్ళకి ప్రతి ఒక్కడికి ఇవ్వాలి. ఏ ఒక్కరికి ఇచ్చారేమో కొనుక్కోండి, ఏ ఒక్కరికైనా.
10 మందికి లేవు, బయట తెచ్చుకొస్తాను.
అందరు కర్ణాటకలో, ఉత్తరప్రదేశ్, కేరళలో, కోటబొమ్మాళిలో, ఈ టెక్కలి మండలములు వస్తున్నారు.
ఆలవులు అలకడే
ఎలాగ వస్తున్నారు? మేము వెళ్తుంటే తగులుకి తగులు మిగతా మిగతా అంటున్నారు. అది కంప్లీట్గా 345 ఉద్యోగాలు ఎంత ఎందుకండి? జీరి భీమారావు గారు నేను చెప్తాను, నా కొడుకు ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి. నిన్న లేదు మొన్న వచ్చి ఇంజనీర్కి 70,000 రూపాయలు శాలరీ ఇచ్చి, నా కొడుకు జనవరిలో వస్తే ఆడికి 40,000 ఇస్తాను శాలరీ. ఏడు తక్కువ చేశాడు? మనకు ఒక జీతాలు, వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళకి ఒక జీతం. అంతే. ఎందుకో తెలుసా? వీళ్ళు స్వచ్ఛందంగా వీళ్ళే ఇష్టం లేక మానేయాల. మా లేబర్కి కూడా, మా లేబర్ వెళ్తున్నారు.
12,000
నేను అన్ని ప్రిపేర్ అయ్యి వచ్చాను.
12,000
వీళ్ళు వెళ్ళారా? ఒక సూపర్వైజర్కి 25,000 ఏ కంపెనీలో కానీ ఎంటైర్ ఇండియా మీరు ఇది చేయండి, ఈ కంపెనీలో మాత్రము 12,000, 13,000. అంటే ఏంటంటే వీళ్ళు స్వచ్ఛందంగా మానేయాల.
కానీ
మీకు అంతెందుకు, నేను ప్రయాణ మేమందరం మాట్లాడుకొని గ్రాములు పెరుగుతామని అక్కడికి వెళ్ళాం. లారీలు పెట్టుకొని ఏదో ఖాళీగా ఉందని వరకు మాకు మాట కొట్టలేదే, పెరగండి, 5-6 పార్టీలు లేక పెరగండి. బట్ క్యూబిక్ మీటర్ రేట్ ఎంత ఇస్తాను కొందరు 250 రూపాయలు. ఈ పోర్టులో వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు 400 ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళింది ఆ 150 రూపాయలు? ఎవరు బలి పెట్టారు? వీళ్ళు మానేయాల. నేను ఇచ్చిన ఐదుగురు కూడా మానేశారు. నేను తీసుకెళ్ళి ఐదుగురు వర్కర్లు ఇదిగో సొంత నేనే సాక్ష్యం, మన కిట్టదు మామ వద్దనేసాడు. ఎందుకు ఎలా చేస్తారు?
అప్పుడు 4,000 అవ్వడం పెట్టి ఇప్పుడు కాలం మారితే 2,1500 2,500 అవ్వడం పెట్టి ఎంతవరకు నిజమండి?
ఎలా చేస్తారు? ఎవడు 2,500 కూడా పెట్టి తర్వాత ఇవయ్యాయా, ఇవన్నీ అయ్యాయి. ఇంకా తర్వాత ఇక్కడ మా ఊర్లోను గ్రామాల్లో సాలల స్థలంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. పశువుల సాల స్థలాలు అందరికీ ఓపెన్ ప్లేసే. ఎందుకంటే పశువులు కట్టుకోవడము, వాటి గాలి తగలము, వర్షం అయితే మళ్ళీ సాలలు వేయడము, వాటి కనీసం లెక్కలేయలేదు ఇంతవరకు గవర్నమెంట్.
అవి తెలియక ఊసే లేదు ఇంతవరకు. రూపాయి లేదండి,
ఎవరికి చెప్తాం? మీ ఆఫీస్కి వెళ్తాము, గట్టిగా మాట్లాడితే పోలీసు వాడు పక్కన ఉంటాడు, గట్టిగా మాట్లాడితే ఆఫీసులు పెద్ద కేకలు వేయొద్దు. ఇది నా ఊరు, నా జన్మభూమి కాబట్టి, నా మనుషులు ఉన్నారు కాబట్టి, మీరు నీట్గా టీవీల్లో పెడతారు కాబట్టి ఇవి ఓపెన్గా మేము మాట్లాడతాం. నిర్భయంగా పెట్టాలా, ఇది నా కళ్ళతో చూడాలా, నేను మా ఊరు అందరం సాటిస్ఫైడ్ అవ్వాలా, అదొకటి కావాలా. నెక్స్ట్ వలస మీరు అన్ని సదుపాయాలు మాకు కల్పించారు అనుకోండి, పోనీ ఆ పోర్టల్ అన్నీ మేము అనుకున్న డ్రైన్లు, రోడ్లు, గీడ్లు, బడి, గుడి, శ్మశానము, ఆట స్థలం అన్ని ఇచ్చేసారు అనుకోండి, వెళ్ళిపోతాం. సడన్గా ఎక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ భూవేళకు దొరుకుతుందండి? దొరుకుతుందా? అక్కడ మేము రొయ్యలకి వెళ్ళలేము, చేపలకి వెళ్ళలేము, పీతలకి వెళ్ళలేము, జల్లలకి వెళ్ళలేము.
లేదు అంటారు కదా, అంత అయిపోయింది.
అయిపోయిన తర్వాత అందుకు మాకు ఒక సంవత్సరం పాటు 365 రోజుల పాటు జీవన భృతి మాకు ఇవ్వాల, ఎంతో కొంత.
ప్రతి సంవత్సరం, ఒక్క సంవత్సరం కాదు,
అలా కాదు, కొన్నాలే అంత సంవత్సరం మనకు పోషిస్తారు. ఇటు మాట ప్రతి సంవత్సరం మనకి ఇస్తారు. అలా కాదు, అలా కాదు, కొన్నాళ్ళు కొన్నాళ్ళు మనం ఏంటి అనకూడదు, కొన్నాళ్ళు మాకు జీవన భృతి కావాలా.
కొన్ని సంవత్సరాలు.
ఈ రోజులాగా విష్ణు చక్రంలో వెళ్ళిపోయి అల్లాది లేక ఎక్కడికి వెళ్ళిపోయి ఇది మట్టుకు జరగని పని, అది పడాలి, అయిపోయింది.
ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఇబ్బందులు చూస్తున్నాం కాబట్టి
తర్వాత డ్రైనేజ్ కట్టారు. డ్రైనేజ్ ఎంత ఎత్తు నాకు తెలిసినంత ఎత్తు కట్టారు. డ్రైనేజ్ కన్నా ఎత్తు మట్టి పోయాల. మట్టి పోసినప్పుడే అది వరద రాదు. అవునండి, నవ్వుకోవడం నుంచి టెక్కలెళ్ళే తారు మీద రోడ్డు మీద 4 అడుగులు నీరు నిలబడినప్పుడు మీరు ఆ వరదకి జరగకపోతే గ్రావెల్ రోడ్డు ఎందుకు 10 అడుగులు ఎత్తేస్తుంటారు మీరు?
సార్ మీటింగ్లో ఉన్నాం.
గ్రావెల రోడ్డు ఎంత ఎత్తు అయితే వేసారో ఆ ఎత్తుకు సమానంగా మా ఊరు మట్టి కట్టాలా, అప్పుడు మేము చేయగలం.
మీ రోడ్డు ఎత్తు ఉండాలి, ఊరు ముంచాలి. వాళ్ళ రోడ్డు ముంచకూడదు, మన ఊరు ముంచేయాలి అంతే.
ఆ రోడ్డు ముంచకూడదు, మా ఊరు ముంచేయాలా? ఇదేనా Gravel road port to port to NH5 road ఎన్ని అడుగులు ఎత్తు అయితే గ్రావెల రోడ్డు పక్క రోడ్డు వేయగలుగుతున్నారు.
అవునండి, ఇది న్యాయమా? సేమ్ మన ఊరు కూడా అదే సేమ్ హైట్, సేమ్ హైట్.
మూలపేట మట్టి కూడా అంత ఎత్తు వేయాలా. అప్పుడు మేము మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఎగ్రి అయిపోయి ప్రభుత్వ అధికారుల మాటలు వింటాము, సామూహముగా
దాని రూట్ తప్ప మన ఊరు రావాలి.
ఇదే ప్రెసిడెంట్ సొసైటీ నీరుగిరి
స్వచ్ఛందంగా వెళ్తాను. అదే అన్నీ ఉన్నాయి. పెరట్లో స్థలాలకి డబ్బులు ఇవ్వలేదు, వాటికి డబ్బులు ఇవ్వాలి. నెక్స్ట్ మాకు 1965 నుంచి Mulapeta fishermen cooperative society including 265 మెంబర్స్తో ఇప్పటికీ మాకు ఉంది. ఆ సొసైటీ భూముల్లోకి పోర్టోలు మట్టి కప్పడం కానీ ఎంటర్ అవ్వడం, వాళ్ళు వాడుకుంటే వాడుకొని, కానీ ఎంటర్ అవ్వకూడదు.
ఇప్పుడు ఉండాలి,
ఎంటర్ అయితే మా జీవన భృతులు పోతాయి. ఇదే మూలపేట ఎక్కడ నుంచి నవ్వుపడ వెళ్ళినా సరే మాకు ఓపుకున్నంత కాలము మనుషులు వస్తారు, లేబర్ పట్టుకుంటారు.
అది పాప
మా సొసైటీ హక్కు మేము ఏ రోజు కోల్పోము.
ఈ సొసైటీ భూముల్లో మాత్రము ఇప్పుడు అక్కడ కొట్టేశారా, ఆ గొట్టు మళ్ళీ మా కొట్టులో రాకూడదు. ఎందుకు? మా జీవన భృతికి, మా ఊరు మంచికి చెడ్డకి అవి ఆక్షన్ వేసుకుంటేనే మాకు 20, 25, 30 లక్షలు వస్తాయి. వాటితోనే మా దైవ కార్యక్రమాలు, మా సంబరాల కార్యక్రమాలు అన్నీ జరిపించుకుంటాం. కాబట్టి అదొకటి మాకు ఫుల్ఫిల్మెంట్ జరగాల. ఇది అందరికీ చాలా ముఖ్యమైన ఈ కొట్టు వ్యవహారం అన్నది అందరికీ చాలా ముఖ్యం. నెక్స్ట్, మా గ్రామంలో రాజమ్మ ఇల్లు ఉన్నాయి. దేవుడివే. ఈ 9 గుడులు కాక ఇళ్లల్లోనే రాజమ్మ ఇల్లు ఉంటాయి.
7 ఉన్నాయి.
వాటికి సపరేట్ ఇల్లు ఉంటాయి, అందులో వెళ్ళరు.
సపరేట్ ఇవే ఉన్నాయి.
అవి వేరే ఒక శనివారం పూటే స్నానం చేసిన తర్వాత వాళ్ళ సదురులన్నీ వస్తారు, వాటికే వాడతారు. అవి కూడా ఆ ఏడింటికి కూడా మాకు అక్కడ ఇల్లు స్థలాలు ఇవ్వాలా, ఇల్లు కట్టాలా, దేవుడికే, మాకు కాదు. తర్వాత రాబోయే రోజుల్లో ఇందాక చెప్పాను తలగాము ఇజ్జోరం ఆ ప్లేసుల్లో మాకు ఎప్పుడైతే ఇక్కడ సఫిషియెంట్ వాటర్ మాకు అందుబాటులో ఉండదు, ఎవడో క్యాపబిలిటీ కలవడు.
ఆలో వెయ్యాలి, మన కేసు పంపించాలి.
పోర్ట్ రోడ్డు పక్కన, పోర్టు రోడ్డు 100 మీటర్లు 100 మీటర్లు అన్నారు కదా, ఇప్పుడు కొంత వేసుకుని ఇటు పక్క అటు పక్క ఆ పక్కన వేసుకున్న వాళ్ళకి పెర్మిషన్ ఇవ్వాలి. ఇవి మావి సామూహికమైనటువంటి మంచి న్యాయబద్ధమైనటువంటి కోరికలు. ఈ
ఇప్పుడు మీ ఈ 18 డిమాండ్లు 23 డిమాండ్లు చూసుకుంటే కనుక ఈ 23 డిమాండ్లు కూడా మీరు గవర్నమెంట్కి అయితే ఒక సంవత్సర కాలం వ్యవధి అయితే మీరు డెడ్ లైన్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది.
23 ఇస్తాం, సంవత్సరంలో ఇస్తాం.
ఈ డెడ్ లైన్లో కనుక పరిష్కరిస్తేనే మీరు గ్రామం నుంచి తరలి వెళ్తారని అంటారా?
మేము ఇచ్చినటువంటిది ఈ పొద్దు జూలై 8వ తారీఖు వచ్చి 2026 జూలై 8 వరకు, 2000 జూలై 8 వరకు ప్రభుత్వ అధికారులకు మేము ఇస్తాము.
ఈ పనులన్నీ మాకు చేసేయాలి.
కానీ మా ప్రభుత్వం తలుసుకుంటే సంవత్సరం లోపు ఖచ్చితంగా చేయగలదు, ఖచ్చితంగా చేయగలదు ప్రభుత్వం తలుసుకుంటే.
ఇవన్నీ అయిపోతాయి.
కాబట్టి చేసేస్తే జూలై 9వ తారీఖున we can ready to go at from పాత మూలపేట టు కొత్త మూలపేట.
అయితే ఇది ప్రస్తుతానికి మూలపేట గ్రామస్తులైతే ముక్త కంఠంతో చెప్తున్నది ఏంటంటే, గ్రామస్తులే ముక్త కంఠంతో చెప్తున్నది ఏంటంటే, మూలపేట గ్రామం తరలి ఆర్ఆర్ కాలనీకి వెళ్ళాలంటే ఆ ఆర్ఆర్ కాలనీలో మౌలిక వసతులు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి.
వచ్చారు సార్, వచ్చారు గ్రామస్తులే. It is not only my opinion.
ఏదైతే మేము రూపొందించుకున్నటువంటి 23 డిమాండ్లు అయితే ఉన్నాయో 23 డిమాండ్లు కూడా పరిష్కరిస్తేనే మేము మూలపేట నుంచి కూడా ఖాళీ చేసి ఆర్ఆర్ కాలనీకి వెళతాము.
నేను ఆర్టీఓ మీటింగ్లో మూలపేటలో ఇప్పుడు మాటల తర్వాత
లేకపోతే ఈ 23 డిమాండ్లకు గాను వచ్చే సంవత్సరం మే 26 వరకు కూడా మేము డెడ్ లైన్ ఇస్తాము.
సంవత్సరం
ఆ సంవత్సర కాలం డెడ్ లైన్లో కనుక వీళ్ళు పూర్తి చేస్తే మేము నిష్పక్షపాతంగా గ్రామస్తులందరూ కూడా తరలి వెళ్తామంటూ చెప్తున్నారు. అదేవిధంగా గ్రామంలో కూడా 9 గుళ్ళు అయితే ఉన్నాయి. యథావిధిగా 9 గుళ్ళతో పాటు ఒక చెరువు అయితే ఉంది. ఆ చెరువు కూడా యథావిధిగా అక్కడ ఉండాలి. ఈ ప్రాసెస్ ప్రకారం వెళ్తే కనుక మేము మూలపేట గ్రామస్తులందరూ కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాం. కానీ లేకపోతే మూలపేట గ్రామస్తులు అయితే ముక్త కంఠంతో అయితే మేము RR కాలనీలో అయితే బహిష్కరిస్తాము, అలాగే గవర్నమెంట్ విధానాన్ని కూడా బహిష్కరిస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off ROWTHULA TV.